వీడియోలు వస్తుంటాయి. చలో ఇంకా నెక్స్ట్ ఏం కొడతాం చూపించాను. 1 kg ఉంటుంది ఫ్రెండ్స్. చలో నెక్స్ట్ ఇంకా చూసేద్దాం ఏం పడితే. Hello guys, welcome to my channel Balaji vlogger. చలో మనం ఫిషింగ్కి వచ్చేసాం గాయ్స్. వస్తున్నాం కానీ ఈ మధ్య పెద్ద పెద్ద పడి మిస్ అవుతుంది, వీడియో పెట్టలేకపోతున్నాం. ఈరోజు ఎట్లయినా వీడియో పెట్టడానికి ట్రై చేస్తాం. కొట్టాలి ఈరోజు బొచ్చ రవ్వ మన బయటతో కొట్టి మేము చూపిస్తాం మీకు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మనం పిండి కలుపుకొని షికారు చేసేద్దాం. మన ఫ్రెండ్స్ వచ్చేస్తారంట, వెనక జర ముందు వచ్చేసినాం. ఇది కొత్త ప్లేస్, మనం కొత్త ప్లేస్ కనిపెడుతూనే ఉంటాం, కొడుతూనే ఉంటాం, తెలుసు కదా మన వీడియోలో ఉంటాయి. చలో ఈ ప్లేస్లో మనం ఆడబోతున్నాం. ఇటు వాటర్ ఉన్నాయి, ఇటు వాటర్ ఉన్నాయి. చూద్దాం ఫిష్ ఎట్లా వస్తుందో బయటికి చూపిస్తాను ఈరోజు వీడియోలో మీకు.
ఆన్ చేసిన, ఆన్ చేసిన.
అలా దీన్ని కెమెరా లాగేయండి చెప్పు.
ఆగు, ఏడుండ్రా.
చూసారా ఫ్రెండ్స్, బొచ్చలు కొట్టేసినాం. పెద్దది ఒకటి పడ్డది, ఇది ఒకటి, రవ్వ ఒకటి. షికారు మామూలు అంటే మామూలు కాదు ఈరోజు. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే ఇట్లాంటి వీడియోలు మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. చలో ఇంకా నెక్స్ట్ ఏం కొడతాను చూపించేద్దాం. ఆగమని ఇక్కడ ఇప్పుడు ఎంత తిప్పలు పడుతున్నాం, ఇటు వాటర్ ఉన్నాయి, ఇటు వాటర్ ఉన్నాయి.
అయ్యో, ఇది చిన్నదేనా?
చలో మనకి మెరుగు పిల్ల పడింది ఫ్రెండ్స్. ఇందాక ఒకటి మిస్ అయింది బొచ్చ. చూద్దాం, ఇంకా టైం ఉంది 1 అవర్ మనకి. ఏం పడుతుంది తెలుస్తుంది. రిలీజ్ చేసేద్దాం. ఇది తిన్నాం, ఇంత చిన్నవి మనము. రివర్స్ వస్తుంది బిడ్డ. చలో.
ఓకే గాయస్, ఈరోజు మన షికారు అయిపోయింది గాయస్. రచ్చ రంబోలు అయిపోయింది షికారా. మామూలు అంటే మామూలు కొట్టలే, బొచ్చలు రవ్వలు అన్నీ పడ్డాయి. చూపిస్తా ఏం పడ్డాయో. ఇక్కడ ఇటు వాటరే ఉన్నాయి, ఇటు వాటరే ఉన్నాయి. కొద్దిగా తీయాలంటే ఇబ్బంది ఉంది. బయటికి పోయినాక చూపిస్తా. ఇదిగో పెద్ద బొచ్చ పడింది, రవ్వలు బొచ్చలు అన్నీ పడ్డాయి. మనం అక్కడ గడ్డకి వెళ్ళినాక చూపిస్తా. చలో వచ్చేసేయండి నాతో. గీతలు ఇగో మనం ఏం పడ్డాయో చూపిస్తా చేపలు ఈరోజు. ఒక పెద్ద బొచ్చ, ఒక కేజీ, కేజీన్నర బొచ్చ, రవ్వలు, పాంప్లెట్లు, రొయ్య అన్నీ పడ్డాయి. అసలు బయటికి
బొక్క పెద్ద రాదు.
పడ్డాయి మనకి ఈరోజు షికారు. ఇంకా మిస్ అయిన ఫ్రెండ్స్ మనకి చాలా రొయ్య కూడా పడ్డది మనకి ఈరోజు. ఫీడర్ పడ్డది రొయ్య, చాలా పెద్దగా ఉంది ఇది. చూడండి చిన్నగా అనిపిస్తుంది కానీ వీడియోలో మనకి ఒక పెద్ద బొచ్చ పడింది. వస్తుందా క్లారిటీ? చూసిరా ఎంత పెద్దగా ఉందో బొచ్చ. కామెంట్ చేసారు ఎంత ఉంటుందో. 3 కేజీలు ఉంటుంది అని అనుకుంటున్నా. మీరు ఎంత ఉంటుందో కామెంట్ చేసేది. ఇది ఒక బొచ్చ, 2 బొచ్చలు, 2 రవ్వలు. చలో మనకి ఇవే పడ్డాయి. కొత్త వచ్చిన ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసేయండి ఫ్రెండ్స్. మీకు ఏ ఏ షికారు కావాలన్నా కూడా కామెంట్లో పెట్టేసేయండి. సింగిల్ ఆ సింగా కొరమటల్దా మనం నెక్స్ట్ అదే ఆడదాము. చలో, thank you for watching.